మంది అడ్డం పడ్డా, ఎంతమంది కాళ్ళ కట్టె పెట్టాలని చూసినా ఇయాలడికి ఇయాల పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు ఇయాల రైతుల ఖాతాలో మనం వెయ్యడం జరుగుతుంది. మిత్రులారా, జూలై పద్దెనిమిదిన మొదలు పెడితే ఇవాళ పదిహేను ఆగస్టు, సరిగ్గా ఇరవై ఏడు రోజుల్లో పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాలోకి బదిలీ చేసిన ప్రభుత్వం, పార్టీ ఏదైనా ఉందంటే ఈ దేశంలో అది కాంగ్రెస్ పార్టీ, తెలంగాణ ప్రభుత్వం అని నేను చెప్పదలుచుకున్నా. నేను సూటిగా సవాలు విసురుతున్నా, తాటి చెట్టు లెక్క పెరిగితే సరిపోదు, దూలం లెక్క ఉన్నావు, దూడకున్న బుద్ధి కూడా లేదని ఆనాడు హరీష్ రావు సవాలు విసిరిండు. మీరు రైతు రుణమాఫీ చెయ్యండి, నేను సిద్దిపేట ఎమ్మెల్యేకు రాజీనామా చేస్తా, మళ్ళా ఎన్నికల్లో పోటీ చెయ్యనని. ఇవాళ ఈ వైరాగడ్డ మీద నుంచి ఖమ్మం ప్రజల సమక్షంలో హరీష్ రావు, నీకు సీము నెత్తురుంటే, సిగ్గు లజ్జ ఉంటే రాజీనామా చెయ్యి. నువ్వు కూడా నీ మామలాగనే సిగ్గు లేనోనివైతే ఏట్ల దుంకి సావు అని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా. ఆయనని నేనన్నా, హరీష్ రావు సిద్ధంగా ఉండు, సిద్దిపేటకు పట్టిన శని పీడ చీడ విరగడవుతుంది, పంద్రా ఆగస్టు లోపల రెండు లక్షల వరకు రుణమాఫీ చేసి తీరుతామని మాట ఇచ్చిన ఇవాళ పంద్రా ఆగస్టు నాడు మళ్ళీ అదే ఖమ్మం గడ్డ మీద నుంచి ఇవాళ సవాలు విసురుతున్న హరీష్ రావు, నీలో చీము నెత్తురుంటే నీకు ఏమాత్రమైనా నీకు ఏమాత్రమైనా సిగ్గు శరం ఉంటే రాజీనామా చెయ్యి. నువ్వు ఎట్లాగూ రాజీనామా చెయ్యవు, నీది సిగ్గులేని జాతి. అందుకే ఇవాళ నువ్వు రాజీనామా చేయకపోతే అమరవీరుల స్తూపం దగ్గరకు వచ్చే ముక్కు నేలకు రాసి కాంగ్రెస్ పార్టీ మీద సవాలు విసిరినందుకు తెలంగాణ రైతాంగం క్షమించండి. మాట తప్పని పార్టీ కాంగ్రెస్ పార్టీ రుణమాఫీ చేసింది, నేను విసిరిన సవాల్ను వెనక్కి తీసుకుంటున్నాని తెలంగాణ రైతాంగానికి క్షమాపణ చెప్పు. ఇవాళ నేను ఒక్క మాట అడగదలుచుకున్నా, నేను గుర్తు చేయదలుచుకున్న ఈ ఖమ్మం ప్రజలకు, ఆనాడు ఖమ్మం జిల్లా రైతాంగం, ఇంతకుముందే మా రామ్దాస్ గుర్తు చేసిండు, ఆనాడు ఖమ్మం జిల్లా రైతాంగం పండించిన మిర్చికి గిట్టుబాటు ధర అడిగితే గిట్టుబాటు ధర ఇవ్వకుండా దళారులు దోపిడీ చేస్తుంటే, దందాలు చేస్తుంటే ఆ ప్రజలకు కోపం వచ్చి చిర్రెత్తుకొచ్చి తిరుగుబాటు చేసిండ్రు. దళారులను శిక్షించి దళారులకు బేడీలేసి జైలుకు పంపించాల్సిన కేసీఆర్ ప్రభుత్వం ఆనాడు
revanth reddy గారు అమెరికా అధ్యక్షుడు కాబోతున్నాడు. నేను కూడా చెప్తా ఏముంది స్టోరీ.
దీన్ని అంటే చెప్తున్నా, revanth reddy గారు తొందరలో అమెరికా అధ్యక్షుడు కాబోతున్నాడు. మొన్న ఆయన ఎవరో చెప్పిండు కదా అక్కడ ఏదో మీటింగ్లో, కేజీఎఫ్లో నేను మనోడు ఎవడో అవుతాడు అమెరికా అధ్యక్షుడు అని, ఈయన అవుతాడేమో మరి.
ట్రంప్ ట్రంప్ సరిపోవట్లేదట, ఆయన పిలుస్తున్నారట,
ట్రంప్ గారు సరిపోతలేరంటే ఈయన పిలుస్తున్నారంట.
పిలుస్తున్నారట.
ఎన్నిసార్లు చెప్పాలి మరి అదే మాట? సెప్టెంబర్లో సెప్టెంబర్లో మా పార్టీ యొక్క సీనియర్ నాయకుల బృందం ఒకటి, మేము కొన్ని ప్రాంతీయ పార్టీలు ఏవైతే సుదీర్ఘకాలంగా బ్రహ్మాండంగా ప్రజాక్షేత్రంలో పనిచేస్తున్నాయో, డిఎంకే కావచ్చు, ఇంకా ఇతర ప్రాంతీయ పార్టీలు కావచ్చు, వాటిని అధ్యయనం చేయడానికి నేను కూడా వెళ్తాను. నాతో పాటు సీనియర్ నాయకుల బృందం, మాజీ మంత్రులు, పెద్దలు, శాసనసభ్యులు, సీనియర్ పార్టీ నాయకులు అందరం కలిసి కొన్ని కొన్ని రాష్ట్రాలకు పోదాం అనుకుంటున్నాం. ముఖ్యంగా ప్రాంతీయ పార్టీలు, డిఎంకే కావచ్చు, బీజేడీ కావచ్చు, టీఎంసీ కావచ్చు, ఇతరత్ర వాటిని అధ్యయనం చేయడానికి పోవాలనుకుంటున్నాం. సెప్టెంబర్లో ఆ పని చేస్తాం. చేసి వచ్చిన తర్వాత, ఎందుకంటే ఒక్కొక్క చోట ఒక్కొక్క స్ట్రక్చర్ ఉంది. ఇప్పటిదాకా ఒక ఎక్స్ఎమ్మెల్యే డిఎంకే శేఖర్ గారని వచ్చారు ఇందాక, ఆయన చెప్తా ఉండే వివరంగా ఎట్లా డిఎంకే పార్టీ స్ట్రక్చర్ ఉంది, ఎట్లా ఇన్స్టిట్యూషనలైజ్ అయిందని చెప్తా ఉండే. మా పార్టీకి కూడా ఇరవై నాలుగేళ్ళు నిండినాయి. భవిష్యత్తు ఇంకెట్లుండాలి, ఎంత సుదృఢంగా నిర్మించాలి, దీని విషయంలో తప్పకుండా ఇప్పుడు, ఎందుకంటే మొదటిసారి ప్రతిపక్ష పాత్ర, ఇదివరకు ఉద్యమ పార్టీగా ఉన్నాం, తర్వాత అధికార పార్టీ అయ్యాం, మొదటిసారి ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నాం. కాబట్టి we also have to adapt, learn, unlearn, you know make a fresh beginning. తప్పకుండా అందుకే ఇతర రాష్ట్రాల్లో పరిస్థితులు, అక్కడ ఉండే పార్టీలు, వాటి యొక్క అనుభవాలు అన్నీ అధ్యయనం చేసిన తర్వాత we'll come out with new committees, new membership, all things that we need to do. అంటే ఇప్పుడు ఉన్న కమిటీలు ఉన్నాయి, కొత్త కమిటీలు ఏవైతే వేసుకోవాలో, ఎక్కడెక్కడైనా గ్యాప్స్ ఉంటే పూడ్చుకోవడం, అవన్నీ కూడా సెప్టెంబర్ తర్వాత చేస్తాం. ఓకేనా?
ఏపీలోనే రీజనల్ పార్టీస్ కూడా స్టడీ చేస్తారా?
మంచిగా ఉంది.
మంచి ఎక్కడున్నా నేర్చుకోవడం తప్పే ఉంది. డెఫినెట్గా తెలుగుదేశం పార్టీ అండ్ వైఎస్ఆర్సీపీ పార్టీ రెండు కూడా రీజనల్ స్ట్రాంగ్ పార్టీస్. వాటిలో కూడా I'm sure there are lot of things that we can pick up from. So Telugu Desam has been around
అయితే ఒక ఏపీలో మాత్రమే ఉంది, ఇక్కడ కూడా ఉంది Telugu. That is
forty years, forty years నుంచి ఉంది తెలుగుదేశం. తర్వాత మన వైఎస్ఆర్సీపీ కూడా I think it's about fifteen year old now. So I'm sure there are things that we can learn from them as well. We may not go to A P, but we can learn from them because they are all here anyway. So we can obviously learn from them.
it is national party, but it is national party.
KTR గారు, CM CM గారు ఢిల్లీలో మాట్లాడుతూ ఇంత పెద్ద స్కీమ్కి సంబంధించి లోపాలు వచ్చినటువంటి ఉంటే వాటిని కలెక్టర్లు ఫిర్యాదు చేయండి అని రైతులకు అప్పీల్ చేశారు. ఒకటి. రెండోది, రెండు లక్షలకు పైబడినటువంటి రుణాలన్నీ కూడా ఒక యూనిట్గా కుటుంబాన్ని తీసుకొని దాన్ని ఎట్లా సార్ట్అవుట్ చేయాలనేటువంటిది పరిష్కరిస్తామని చెప్పేసి రీసెంట్గా మాట్లాడారు. దీనిపైన మీ comment.
First of all అదే పెద్ద మోసం అంటున్నాను నేను. రెండు లక్షల రుణమాఫీ అనేది పెద్ద జోకు, ఈ దశాబ్దపు అతిపెద్ద మోసం. ఎట్లా అంటే ఇప్పుడే చెప్పాను నేను మీకు, లక్ష రూపాయలు కేసీఆర్ గారు ప్రభుత్వం రుణమాఫీ చేస్తే పదిహేడు వేల కోట్లు ఎట్లయితుంది? నువ్వు రెండు లక్షల కోట్లు చేస్తే పదిహేడు వేల కోట్లు ఎట్లయితే ఎట్లా ఎట్లా చెప్పాలా? దాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలా? ఇరవై రెండు లక్షల మందికి రుణమాఫీ చేసి నేను మొత్తం ఉన్న యాభై లక్షల మందికి రుణమాఫీ చేశానంటే అది జోక్ కాదా, మోసం కాదా? కాబట్టి first let Revanth Reddy come to the understanding clear term. నలభై వేల నుంచి ముప్పై ఐదుకి ఎట్లా తగ్గింది, ముప్పై ఐదు నుంచి ముప్పై ఒకటికి ఎట్లా తగ్గింది, ముప్పై ఒకటి నుంచి బడ్జెట్లో ఇరవై ఆరు వేలకి ఎట్లా తగ్గింది, ఇప్పుడు పదిహేడు వేలు మాత్రమే పూర్తి చేసి పదిహేడు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు మాత్రమే పూర్తి చేసి ఎందుకు పచ్చి అబద్ధాలు చెప్తున్నావు? ముందు దానికి సమాధానం చెప్పమన్నాడు. మిగతా విషయాలు తర్వాత ఏమైనా మాట్లాడుకోవచ్చు.
అంటే ఇంకోటి ఇంకోటి బీఆర్ఎస్ హయాంలో కూడా నాలుగు దశల్లో చేశారు.
పచ్చి మోసం ఆయన చెప్పింది.
ఆ గ్యాప్లో వడ్డీ రైతులు భరించాల్సి వస్తుంది. అది కూడా ప్రాక్టికల్గా ఇదే.
బీఆర్ఎస్ ఎన్నడూ కూడా ఏకకాలంలో చేస్తామని మీలాగా పచ్చి అబద్ధాలు చెప్పలేదు. బీఆర్ఎస్ ఏనాడు కూడా మీలాగా ఫలానా రోజే సంతకం పెడతామని డైలాగులు కొట్టలేదు. ఎవడు కొట్టమన్నాడు నిన్ను? చేతగానోడివి, ఎందుకు పెద్ద పెద్ద మాటలు మాట్లాడాలి? డిసెంబర్ తొమ్మిదే చేస్తా అని డైలాగులు కొట్టి ఏకకాలంలో అని చెప్పి పన్నెండు సార్లు పత్రికా ప్రకటనలు ఎందుకు? కాబట్టి నువ్వే ఒప్పుకున్నట్టు కదా. బీఆర్ఎస్ మేము చెప్పిందే చేశాం. బీఆర్ఎస్ మీరు రెండు లక్షల రుణమాఫీ అంటే కూడా మేము లక్షనే చేస్తామని చెప్పాం, మమ్మల్ని నమ్మారు. కాబట్టి నేను అనేది అలా ఒకటే, ఆయన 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 మీరు మీరు ఆయన్ని అడగండి. మోసం చేసి నలభై వేల కోట్ల నుంచి పదిహేడు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు తెచ్చినందుకు ఆయనకు రైతులే ఊర్లలో పోతే సమాధానం చెప్తారు.
కేటీఆర్ గారు కేటీఆర్ గారు రైతుల పక్షాన మాట్లాడాల్సిన కమ్యూనిస్టులు ఎందుకు మాట్లాడుతున్నారు రుణమాఫీ విషయంలో?
వాళ్ళని అడగాల, నాకేం తెలుసు అన్న.
ప్రజల ప్రజల పక్షాన రైతుల పక్షాన పోరాటం.
కరెక్టే రాములన్న, వాళ్ళని అడుగు. మరి సోదరులు పాపం సాంబశివరావు గారు వాళ్ళ ధృతరాష్ట్ర కౌగిల్లో ఉన్నట్టున్నారు, వారిని అడగండి, నాకేం తెలుసు.
మీరు అధికారంలో ఉండగా కమ్యూనిస్టుల వద్దకు వెళ్ళారు, కలిసి రమ్మని కోరారు ఎన్నికల సందర్భంలో. ఇప్పుడు ఈ విషయంలో
ఇప్పుడు రైతుల దగ్గరికి పోతాం, కలిసి రమ్మని కొడతాం. రైతుల దగ్గరికి పోతాం. ప్రజల తరపున ఎవరు కలిసి వస్తారంటే కలుపుకుంటాం. ప్రధాన ప్రతిపక్షం మేము. ఎవరైనా కలిసి వస్తాం, మీతో కలిసి పని చేస్తాం, రైతుల దగ్గర ఒక మంచి పని చేస్తున్నారు, రైతుల కోసం పోరాడుతున్నారంటే కలుపుకుంటాం, తప్పేముందన్న.
అంటే రాజీనామాలు కొత్త కాదు కదా, గతంలో గడ్డిపోచలాగా తీసినటువంటి టీఆర్ఎస్ పార్టీ ఆనాడు ఈరోజు హరీష్ రావు గారు ఏమన్నా రాజీనామా చేసే ఆలోచన ఏమన్నా?
మాకు రాజీనామాలు కొత్త కాదు, రేవంత్ రెడ్డికి మోసం కొత్త కాదు. రాజకీయ సన్యాసం తీసుకుంటా అని మాట తప్పిన సన్యాసి ఎవడండి? కొడంగల్లో ఓడిపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటా అని డైలాగులు కొట్టి రెండు వేల పద్దెనిమిదిలో మాట తప్పిన సన్నాసి ఎవడు? ఇది నేను మా సోషల్ మీడియా సోదరులను అడుగుతున్నా, దయచేసి చెప్పాలని కోరుతా ఉన్నాను. Thank you.